Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయింది ఎయిత్ వీక్. ఇప్పటికే ఏడుగురు మంది అమ్మాయిలు వెళ్ళిపోగా ఇప్పుడు మరొకసారి ఖైదీ బేడీలు అంటూ బిగ్ బాస్ మరో టాస్క్ అయితే ఇచ్చేయడం జరిగింది. ఇందులో రెండు టీమ్స్గా డివైడ్ చేయడంతో పాటు ఒక్క టీం నుండి ఒకరు, మరో టీం నుండి ఒకరు వచ్చి ఆ వాటికి చేతులకి ఇద్దరు బేడీలు వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇద్దరిలో ఎవరో ఒకరు నామినేట్ అవడం, ఇంకొకరు నామినేషన్ నుండి సేఫ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఒకరినొకరు కాంప్రమైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. నామినేషన్ ప్రాసెస్ అనేది ఎవరికి ఎంత డేంజర్ అనేది తెలియజేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒకరి కోసం ఒకరు సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది కూడా. ఆల్రెడీ సెవెంత్ వీక్ పూజ ఎలిమినేషన్తో ఇప్పటికే రతిక రీఎంట్రీ అయితే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చేయడం జరిగింది. అయితే తను రావడంతో పాటు కొన్ని స్పెషల్ పవర్స్ని కూడా హౌస్ లోపలికి తీసుకొని వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఒకరినొకరు నామినేట్ చేసుకున్న సందర్భంగా గత వారం నామినేషన్ ప్రాసెస్ని అలానే గత వారం వీకెండ్లో జరిగిన ఇష్యూస్ని మనసులో పెట్టుకొని అయితే ఇక్కడ శివాజీ అమర్ని నామినేట్ చేయగా అమర్దీప్ శివాజీని నామినేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ శోభా శెట్టి అశ్వినిని చేయగా అశ్విని సైతం శోభా శెట్టిని రొటీన్గా చేస్తారు. ఇలా ఒకరినొకరు నామినేషన్ అయితే చాలా గట్టిగానే వార్ జరుగుతూ కనిపించేస్తుంది.